నీకు నేనున్నా Part 15. రచన అంగులూరి అంజనీదేవి గారు. నా బ్యాగ్లో పెట్టుకున్న నా సెల్ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి పెట్టింది నువ్వే కదూ అంటూ మేధను అడిగింది వర్ష. అవును, నేనే నీ సెల్ ఫోన్ని నీకు తెలియకుండా స్విచ్ ఆన్ చేసి పెట్టాను. నువ్వు చేసింది తప్పు. నేను చేసింది తప్పు కాదు అంది మేధ. తప్పొప్పులు కాదు, ఇప్పుడు కావలసింది నా ప్లాన్ అంతా పాడు చేసి పెట్టావు. నీ అంత ఈడియట్ ఇండియాలోనే లేదు అంది వర్ష. ఈడియట్ని నేను కాదు, నువ్వు. మేడం నిన్నేం చేసింది? డ్రెస్ సెన్స్ నేర్చుకోమంది అంతే కదా. ఆ మాత్రానికే ఆవిడ వెంట పిచ్చి కుక్కలా పడ్డావు, ఘోరంగా టార్చర్ పెడుతున్నావు. ఈ పాపం ఊరికే పోదు నీకు. నీకు నిజంగా సెన్స్ ఉంటే ఈ టైంలో మేడంని నిద్రలేపి డిస్టర్బ్ చేసేదానివి కాదు అంది మేధ. మేధ, నువ్వెక్కువగా మాట్లాడుతున్నావు, మేడంని వెనకేసుకొస్తున్నావు అంది వర్ష. వెనుకేసుకురావడమే కాదు, ఇక ముందు ఈ హాస్టల్లో నీ ఆటలు సాగవని చెబుతున్నా. మాటకు ముందు డబ్బు కడుతున్నాం అంటూ మేడం మీదికి పోతున్నావు. డబ్బు కట్టకపోతే ఎక్కడ నుండి వచ్చావో వచ్చిన మనందరికీ ఈ షెల్టర్ ఎలా వస్తుంది? ఇంత సెక్యూరిటీ ఎవరిస్తారు? ఈ ఫెసిలిటీస్ అన్నీ ఎవరు కల్పిస్తారు? ఫుడ్డు బెడ్డు ఎలా దొరుకుతున్నాయి? ఒకటి గుర్తుంచుకో, నువ్వు డబ్బు కడుతున్నావు కాబట్టే మేడం నీకు 24 గంటలు సర్వీస్ చేస్తున్నారు. ఇక్కడ మనకు అందే ఈ సర్వీస్ అంతా మనం కట్టే డబ్బుతోనే ముడిపడి ఉంది. ఇంకెప్పుడు డబ్బు ప్రసక్తి తీసుకురాకు అంది మేధ. హాస్టల్ పెట్టకముందు నుండే వాళ్ళ విక్రమ్ అన్నయ్య మధురిమ గురించి ఇంట్లో చెబుతుండేవాడు. అందుకే మధురిమ గురించి మేధకి బాగా తెలుసు. నా ఫ్రెండ్వి అయ్యిండి నువ్వే ఇలా మాట్లాడుతున్నావా? ఈ హాస్టల్లో నేనుండను. తొక్కలో హాస్టల్, తొక్కలో ఫ్రెండ్స్, ఒక యూనిటీ లేదు, పాడు లేదు. ఇక్కడ నుండే వాళ్ళంతా మేడం తొత్తులు. ఏం ఫెసిలిటీస్ ఉన్నాయని ఇక్కడ ఒక్క ఫెసిలిటీ కూడా సరిగ్గా లేదు. బట్టలు ఉతుక్కోవడానికి ప్లేస్ లేదు, ఆరేసుకోవడానికి తీగలు లేవు, చేతులు వాష్ చేసుకోవడానికి బేసన్లు లేవు, ఏది టైంకి అందదు. నా బెడ్కి అయితే గాలే రాదు. ఈ తొక్కలో బెడ్కి అకామిడేషన్ బిల్ ఒకటి అంటూ తన బెడ్ కేసి ఒక తన్ను తన్నింది వర్ష. అప్పటికప్పుడే తన లగేజీ మొత్తం సర్దుకుంది వర్ష. ఏంటి లగేజీ మొత్తం ఇప్పుడే సర్దుకున్నావు, ఇంత రాత్రి వేళ బయటకెళ్తావా అడిగింది మేధ. వెళ్ళాలన్నా వీలు కాదు, క్రింద పెద్ద తాళం వేస్తారు, బోడి తాళం. ఎవడికి కావాలో ఈ సెక్యూరిటీ. నాకైతే ఈ హాస్టల్ ఏమాత్రం నచ్చలేదు, దోమలు కుడుతున్నాయి, ఇక్కడ ఒక్క క్షణం కూడా నేను ఉండను, తెల్లారగానే వెళ్ళిపోతాను అంటూ బెడ్పై పడుకొని టక్కున దుప్పటి కప్పుకుంది వర్ష.
వర్ష ఎంత త్వరగా వెళ్ళిపోతే ఈ హాస్టల్ అంత ప్రశాంతంగా ఉంటుందనిపించింది మేధకి. రానాతో వర్ష తిరుగుతుందన్న విషయం తెలిసినప్పటి నుండి ఆ రూమ్లో ఉండే అమ్మాయిలకి వర్ష అంటే మంచి ఇంప్రెషన్ లేదు. హాస్టల్ వేకెట్ చేస్తానని వర్ష లగేజీ సర్దుకోవడం చూసి ఆ అమ్మాయిలు సంతోషించారు. మధురిమ హాస్టల్ వేకెట్ చేసి వేరే హాస్టల్లో జాయిన్ అయింది వర్ష. వేరే హాస్టల్లో వర్ష ఉండే రూమ్లో వర్షతో పాటు 5 అమ్మాయిలు ఉన్నారు. ఈ అమ్మాయిలు చాలా డిఫరెంట్గా ఉన్నారు. వాళ్ళలో ఒక అమ్మాయికి అలంకరణ, అందం గురించి అస్సలు పట్టదు. ఇంకో అమ్మాయి ఆరోగ్యం బాగున్నా ఎందుకో కాలేజీకి వెళ్ళదు. మరో అమ్మాయి పని పాట లేని దానిలా అటూ ఇటూ తిరుగుతూ ఎదురు షాప్కెళ్ళి ఏదో ఒకటి కొని తింటుంది. ఇంకో అమ్మాయి పక్క పక్కనే కూర్చొని నెట్లో హలో హాయ్ చెప్పుకోవడం కోసం రోజు నెట్కెళ్తుంది. పక్క బెడ్ అమ్మాయి మాత్రం చాటింగ్లో కొత్తగా పరిచయమైన ఫ్రెండ్ని లవర్గా ఊహించుకుంటూ పక్క వాళ్ళ బుర్రను ఐస్ క్రీమ్లా తింటుంది. ఆ అమ్మాయి పేరు చార్మి. అందరిలో కన్నా చార్మియే వర్షకి బాగా దగ్గరయింది. ఒక్క చార్మి తప్ప మిగతా అమ్మాయిలు ఆ రూమ్లో ఉన్నా లేనట్లే అని అనిపిస్తుంది వర్షకి. చార్మి లేనప్పుడు ఒంటరిగా మౌనంగా గడపాల్సి వస్తుంది. ఆ మౌనంలోంచి ఏదో మార్పు పుట్టింది వర్షలో. కాలేజీలో ఒకవైపు ర్యాగింగ్ జరుగుతున్నా మరోవైపు క్లాసులు జరుగుతున్నా జీన్స్ వేసుకోవడం మానేసింది వర్ష. చూడీదార్లు, సెల్వార్లు వేసుకుంటుంది. ఎందుకు ఇలా వేసుకుంటుందో వర్షకే స్పష్టంగా తెలియదు. ట్రెడిషనల్గా కనిపిస్తున్న ఆ డ్రెస్సెస్లో వర్ష అందంగా ఉంది. అసలే వర్షది చూపు తిప్పుకోలేని అందం. ఇప్పుడు ఇంకా ఆ రూపం చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. వర్ష తన ఫీలింగ్స్ని ఎక్కువగా చార్మితో చెబుతుంది. వర్ష చెప్పే మాటల్లో కొత్తగా సాత్విక్ వినిపిస్తున్నాడు. సాత్విక్ వర్ష క్లాస్మేట్. చార్మి కూడా క్లాస్లో సాత్విక్ని చూస్తుంది. చార్మీనే కాదు, ఆ క్లాస్లో అమ్మాయిలంతా సాత్విక్ని ఇంట్రెస్టింగ్గా చూస్తారు. ఆ అబ్బాయి మాత్రం ఎవరి వైపు చూడడు. చూడడానికి బాగుంటాడు. వేసుకునే డ్రెస్ కూడా ఫార్మల్గా ఉండి డీసెంట్గా అనిపిస్తాడు. క్లాస్లో లెక్చరర్స్ అడిగిన క్వశ్చన్కి షార్ప్గా ఆన్సర్ చేస్తుంటాడు. ఏ డౌట్ వచ్చినా వెంటనే లెక్చరర్స్ని అడిగి క్లియర్ చేసుకుంటాడు. సాత్విక్ది అందరు అబ్బాయిల్లా అమ్మాయిలతో మాట్లాడే స్వభావం కాదు. అక్కడంతా అబ్బాయిలు అమ్మాయిలు క్లోజ్గా మూవ్ అవుతుంటే సాత్విక్ మాత్రం లెక్చరర్స్కి స్టూడెంట్స్కి నచ్చే విధంగా మూవ్ అవుతూ ఉంటాడు.
వర్షకేమో సాత్విక్తో మాట్లాడాలని ఉంది, పరిచయం పెంచుకోవాలనుంది. కానీ రిజర్వ్గా కనిపిస్తున్న సాత్విక్తో మాటలు కలపాలంటే భయంగా ఉంది. పరిచయం లేకపోయినా సాత్విక్ తనని చూడాలన్న ఆరాటంతోనే ఈ మధ్యన ప్రత్యేకంగా అలంకరించుకుంటోంది. టిఫిన్ తినడం కూడా మరచిపోయి కాలేజీకి వెళ్తోంది వర్ష. సాత్విక్ దృష్టి తన మీద పడడం కోసమే తన డ్రెస్సింగ్ని ట్రెడిషనల్గా మార్చుకున్నానని ఇప్పుడు స్పష్టమైంది వర్షకు. సాఫ్ట్గా కూల్గా మాట్లాడడం నేర్చుకుంది. అయినా సాత్విక్ వర్షను పట్టించుకోవడం లేదు. మనసు ఆపుకోలేక క్లాస్కెళ్ళగానే సాత్విక్ను చూసి హాయ్ చెప్పింది వర్ష. పరిచయం లేని వ్యక్తిని చూసినట్లు చూసి హాయ్ అన్నాడు సాత్విక్. మళ్ళీ వర్ష వైపు కూడా చూడలేదు. గోడకేసి తల బాదుకోవాలనిపించింది వర్షకి. తన పట్ల ఏమాత్రం చలించని సాత్విక్ని చూస్తుంటే ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. సాత్విక్ గుర్తొస్తే తిండి తినాలనిపించడం లేదు, నిద్రపోవాలనిపించడం లేదు. రానా ఫోన్ చేస్తుంటే వర్షకి విసుగ్గా ఉంది. వర్ష కట్ చేస్తుంది. వర్ష కట్ చేసే కొద్దీ ఇంకా ఎక్కువగా చేస్తున్నాడు రానా. ఫోన్ చేయడం ఆపి మెసేజ్ పంపాడు. ఒక్కటి కాదు, చాలా పంపాడు. ఆ మెసేజ్లు చూడాలన్న ఇంట్రెస్ట్ లేదు వర్షకి. మనసంతా సాత్విక్ని నింపుకొని ఉన్న వర్షకి రానా ఫోన్ కాల్స్ ముళ్ళులా గుచ్చుకుంటున్నాయి. అది భరించలేక వర్ష తన సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని దిండు కింద పెట్టుకుంది. సాత్విక్ను తలుచుకుంటూ పడుకుంది. మనోహర్కి కేరళలో మంచి ట్రీట్మెంటే అందుతోంది. పద్మ మనోహర్ని వదిలి క్షణం కూడా పక్కకి వెళ్ళడం లేదు. జాగ్రత్తగా చూసుకుంటోంది. మనోహర్ అన్నయ్యలు రవి అప్పుడప్పుడు కేరళ వెళ్ళి వస్తున్నారు. పద్మ భయపడుతుందో అని రోజు ఎవరో ఒక్కరు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. కేరళ వెళ్ళాక పద్మకు కూడా కాస్త ప్రశాంతత దొరికింది. మనోహర్ త్వరగా కోలుకుంటాడన్న నమ్మకం కలిగింది. జూనియర్ల క్లాసులకి సీనియర్లు వచ్చి ఫ్రెషర్స్ పార్టీ రేపు అని డిసైడ్ చేశారు. జూనియర్ల పేర్లను ఓ లిస్ట్లో రాసి ఇమ్మని అడిగారు సీనియర్లు. అలాగే రాసిచ్చారు జూనియర్లు. ఫ్రెషర్స్ పార్టీ రూమ్ నెంబరు 27లో జరుగుతుంది, అక్కడికి రండి. జూనియర్ అమ్మాయిలందరూ శారీలు కట్టుకురండి, జూనియర్ అబ్బాయిలందరూ టక్ చేసుకొని రండి అని జూనియర్లతో చెప్పి అక్కడ నుండి వేగంగా సెమినార్ హాల్ దగ్గరికి వెళ్ళారు సీనియర్స్. సెమినార్ హాల్ అంతా అందంగా డెకరేట్ చేశారు సీనియర్లు. ఫ్రెషర్స్ పార్టీ కోసం వర్షపడుతున్న హడావుడి అంతా ఇంత కాదు. కారణం ఆ అమ్మాయి కట్టుకోబోయే శారీయే. శారీ అంటేనే సరిపడని వర్ష ఆ రోజు శారీ కట్టుకోగానే మరింత అందంగా కనిపించింది. వర్ష కట్టుకున్న శారీ చార్మీది.
ఆ శారీ గులాబీ రంగులో వర్క్ చేసి మోడ్రన్గా చాలా బాగుంది. చిన్న జడ అల్లుకొని ఆ జడలో గులాబీ పువ్వు పెట్టుకుంది. స్టోన్స్ నెక్లెస్ సెట్ పెట్టుకుంది. అది కూడా చార్మీదే. అలంకరణ పూర్తి అయ్యాక చార్మీ స్కూటీ మీద ఎక్కి కాలేజ్ గేట్ ముందు దిగింది వర్ష. కాలేజ్ గేటు ముందు దిగుతున్న వర్షను చూడగానే కొందరబ్బాయిలు wow, mind blowing, what a beauty అని వర్షకి వినిపించేలా అంటూ వెళ్ళిపోయారు. వాళ్ళ మాటలు వింటున్న వర్షకి తన అందం మీద తనకి కాన్ఫిడెన్స్ పెరిగింది. వర్ష చార్మి రూమ్ నెంబర్ 27కి వెళ్ళారు. ఫ్రెషర్స్ పార్టీ జరిగేది ఆ రూమ్లోనే. పార్టీ మొదలు కావడానికి ఇంకా టైం ఉంది. ఫ్రెండ్స్ అంతా ఒకరినొకరు హాయ్ అంటూ విష్ చేసుకుంటున్నారు. అక్కడంతా హడావుడిగా ఉంది. సీడీలోంచి లేటెస్ట్ సాంగ్స్ వినిపిస్తున్నాయి. అంతలో సీనియర్స్లో ఒక అమ్మాయి మైక్ పట్టుకొని please sit right, be in your places అంటూ మైక్లో చెప్పింది. ఆ అమ్మాయి అలా చెప్పగానే అబ్బాయిలు ఒకవైపు కూర్చున్నారు, అమ్మాయిలు ఒకవైపు కూర్చున్నారు. రంగురంగుల శారీల్లో అమ్మాయిలు డీసెంట్గా టక్ చేసి అబ్బాయిలు ఎవరి సీట్లలో వాళ్ళు ఆ సీట్లకే గౌరవాన్నిచ్చేలా ఉన్నారు. ప్రిన్సిపల్ వచ్చి కేక్ కట్ చేసి అందరికీ ఆల్ the best చెప్పి వెళ్ళిపోయారు. సీనియర్స్ అబ్బాయిలు అమ్మాయిలు ఒకరి తర్వాత ఒకరు లేచి స్పీచ్ ఇచ్చారు. తర్వాత యాంకరింగ్ చేసే అమ్మాయి అబ్బాయి బైక్ పట్టుకొని, ఇప్పటి వరకు మా స్పీచ్ విన్నారు కదా, ఇప్పుడు మీలో ఎవరైనా వచ్చి మాట్లాడదలుచుకుంటే మాట్లాడవచ్చు అంటూ జూనియర్స్కి ఒక ఛాన్స్ ఇచ్చారు. స్పీచ్ ఇవ్వడానికి అక్కడున్న జూనియర్ ఎవరికీ ధైర్యం చాలలేదు. స్పీచ్ ఇవ్వడానికి సాత్విక్ లేచాడు. అందరూ క్లాప్స్ కొట్టారు. వర్ష చూపులు సాత్విక్ మీదనే అతుక్కుపోయాయి. సాత్విక్ మైక్ పట్టుకొని మాట్లాడడం మొదలుపెట్టాడు. Respected seniors and my dear friends, seniors చెప్పిన మాటల్ని మేము తప్పకుండా పాటిస్తాము. ఇంతవరకు కాలేజీలో లెక్చరర్స్ చెప్పే లెసన్స్ మాకు బాగా అర్థమవుతున్నాయి. అలాగే మాకు వచ్చే డౌట్స్ కూడా లెక్చరర్తో బాగా అర్థమయ్యేలా చెప్తున్నారు. Thanks for giving opportunity అంటూ మైక్ అక్కడ పెట్టి కూర్చున్నాడు సాత్విక్. సాత్విక్ గొంతులో వినిపించిన క్లారిటీ వర్షగుండెలో గిలిగింతలు పెట్టింది. సీనియర్లు నిన్న రాసుకున్న లీస్ట్లోంచి ఒక అమ్మాయి పేరు, ఒక అబ్బాయి పేరు పిలుస్తూ కొన్ని గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఆ గేమ్ చూడడానికి ఆసక్తిగా కనిపిస్తున్నాయి.
ఆడడానికి ఉత్సాహంగా అనిపిస్తున్నాయి. అమ్మాయిల్లోంచి వర్షని, అబ్బాయిల్లోంచి సాత్విక్ని పిలిచి ఒక బౌల్లో కొన్ని రకాల గింజల్ని ఉంచి అందులోంచి సజ్జ గింజల్ని ఏరమని చెప్పారు సీనియర్లు. సాత్విక్ పక్కన నిలబడి గేమ్ ఆడుతున్నందుకు థ్రిల్లింగ్గా ఉంది వర్షకి. తనకు అవకాశం వస్తుందని ఊహించలేదు. కానీ అందులో ఏవి సజ్జ గింజలో తెలుసుకోవడానికి చాలా టైం పట్టింది వర్షకి. సాత్విక్ ఏరుతున్న గింజల్ని చూసి తను కూడా ఏరటం మొదలుపెట్టింది వర్ష. కానీ సీనియర్స్ ఇచ్చిన 60 సెకండ్స్లో సాత్విక్ ఎక్కువ గింజల్ని ఏరి విన్ అయ్యాడు. సాత్విక్కి సీనియర్స్ ఒక చిన్న డిక్షనరీని గిఫ్ట్గా ఇచ్చారు. తర్వాత సీనియర్స్ చాలా గులాబీ పువ్వులను తెచ్చి ఒక చోట పెట్టారు. జూనియర్ అమ్మాయిలందరినీ వరుసగా స్టేజ్ మీదకి పిలిచారు. చూడండి జూనియర్స్, మీరంతా సీనియర్స్ దగ్గరుండే గులాబీ పువ్వులను కొని తీసుకెళ్ళి స్టేజి మీదున్న జూనియర్ అమ్మాయిలకు ఇవ్వండి. ఎంతమంది అమ్మాయిలకైనా ఇవ్వండి, కానీ ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ ఇవ్వకూడదు అంటూ సీనియర్ అబ్బాయిలు జూనియర్స్ అబ్బాయిలకి చెప్పారు. సీనియర్స్ చెప్పినట్లే జూనియర్ అబ్బాయిలు సీనియర్స్ దగ్గరున్న గులాబీ పువ్వులను కొని చాలా ఉత్సాహంగా స్టేజ్ మీదున్న అమ్మాయిలకి ఇచ్చారు. ఎక్కువ పూలు వర్షకే వచ్చాయి. వర్షను మిస్ రోజ్గా అనౌన్స్ చేశారు. మిస్ రోజ్గా సెలెక్ట్ అయిన వర్షకి ఏమాత్రం సంతోషంగా లేదు. కారణం, సాత్విక్ వర్షకి రోజా పువ్వు కొని ఇవ్వలేదు. వర్షకే కాదు, ఆ అబ్బాయి ఏ అమ్మాయికి ఇవ్వలేదు. చూస్తూ కూర్చున్నాడు. నెక్స్ట్ గేమ్ మొదలైంది. అలా వరుసగా ఒక గేమ్ తర్వాత ఒక గేమ్ జరుగుతోంది. సాత్విక్ విన్ అయినప్పుడు అందరూ క్లాప్స్ ఆగిపోయాక కూడా వర్ష క్లాప్స్ వినిపిస్తూ సాత్విక్ హృదయాన్ని వింతగా తాకుతున్నాయి. వర్షముఖంలో కనిపిస్తున్న ఆనందం సాత్విక్ మనసును కదిలిస్తోంది. అనుకోకుండానే సాత్విక్ చూపులు వర్ష చూపుల్ని తడుముతున్నాయి. కారణం, అంతకుముందు బౌల్లో గింజలు ఏరుతున్నప్పుడు సాత్విక్ పక్కనున్న వర్ష మామూలుగా నిలబడలేదు. సిగ్గులు మొగ్గలై నిలబడింది. ఆ సిగ్గు ఎప్పుడైనా బాగా ఇష్టపడిన వ్యక్తి ముందే వ్యక్తం చేస్తుంది ఏ తరం ఆడపిల్ల అయినా. క్యాచ్ చేశాడు సాత్విక్. ఎందరిలో ఉన్న వర్షకు ఎక్కువగా సాత్విక్నే చూస్తోంది. వర్ష చూపులు సాత్విక్లో అలజడి కలిగిస్తున్నాయి. సాత్విక్ కూడా వర్షను చూస్తున్నాడు. సాత్విక్ అలా చూస్తుంటే సాధించలేనిదేదో సాధించానన్న ఆత్మవిశ్వాసం కలిగింది వర్షలో. వర్ష విన్ అయినప్పుడు కూడా అందరి క్లాప్స్ ఆగిపోయాక సాత్విక్ క్లాప్స్ వినిపిస్తూ వర్ష హృదయాన్ని వింతగా తాకుతున్నాయి. గేమ్స్ అన్నీ అయ్యాక జూనియర్లని సీనియర్లు డ్యాన్స్ చేయమన్నారు, పాటలు పాడమన్నారు. వాళ్ళలా అడగ్గానే జూనియర్లలో హుషారొచ్చింది. ఒక్కసారిగా ఆ వాతావరణం సందడిగా మారింది. డ్యాన్స్తో పాటలతో అక్కడంతా ఒకలాంటి ఊపు, ఉత్తేజం వచ్చాయి. ఒకవైపు నుండి క్లాప్స్ వినిపిస్తుంటే జూనియర్లంతా ఉత్సాహంతో ఉల్లాసంతో ఊగిపోతూ తమలోని టాలెంట్ని రకరకాలుగా బయటపెట్టారు. ఫైనల్గా అబ్బాయిలకి పెట్టిన గేమ్స్లో సాత్విక్ విన్ అయ్యాడు. అమ్మాయిలకి పెట్టిన గేమ్స్లో వర్ష విన్ అయింది. ఆ పార్టీలో సీనియర్స్ అంతా కలిసి సాత్విక్ని మిస్టర్ ఫ్రెషర్గా, వర్షని మిస్ ఫ్రెషర్గా డిసైడ్ చేశారు. ఆ ఇద్దరిని స్టేజ్ మీద పైకి రమ్మని ఆహ్వానించారు సీనియర్స్. వర్ష, సాత్విక్ స్టేజ్ పైకి వెళ్ళి నిలబడ్డారు. విజయోత్సాహంతో ఆ ఇద్దరి ముఖాలు వెలిగిపోతున్నాయి. వర్ష తలపై కిరీటం పెట్టి మిస్ ఫ్రెషర్ అని రాసి ఉండే రిబ్బన్ని మెడలో వేసి సత్కరించారు. సాత్విక్ తలపై తలపాగా పెట్టి మిస్టర్ ఫ్రెషర్గా రాసి ఉండే రిబ్బన్ని మెడలో వేసి సన్మానించారు. ఆ ఇద్దరు ఆ స్టేజిపై స్పెషల్గా ఫోకస్గా అయ్యారు. ముందుగా వర్షకి సాత్వికే షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్పాడు. Thanks చెప్తూ వర్ష కూడా సాత్విక్ని కంగ్రాట్స్ చెప్పింది. ఫ్రెషర్స్ పార్టీ ముగిసింది. కాలం వేగంగా కదులుతోంది. వర్షతో ప్రేమగా మాట్లాడుతున్నాడు సాత్విక్. సబ్జెక్ట్ పరంగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారు. సాత్విక్ ఇష్టాయిష్టాలను తెలుసుకుంది వర్ష. ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోతున్నారు. సాత్విక్ ఇష్టాలను తన ఇష్టాలుగా మార్చుకుంది. ఒకరోజు బైక్కి స్టాండ్ వేసి ఓ కాలు కింద పెట్టి బైక్ మీద కూర్చొని ఉన్న సాత్విక్ వర్షని చూస్తున్నాడు. బైక్ పక్కన నిలబడి హ్యాండిల్పై చేయి వేసి కదిలిస్తూ సాత్విక్నే చూస్తూ నిలబడింది వర్ష. సాత్విక్, నువ్వెందుకు నాకెప్పుడు గుర్తొస్తూనే ఉంటావు? ఒక్కసారి గుర్తొచ్చి ఊరుకోవు. తింటున్నప్పుడు గుర్తొస్తావు, చదువుతున్నప్పుడు గుర్తొస్తావు, తిరుగుతున్నప్పుడు గుర్తొస్తావు, నిద్రపోతున్నప్పుడు గుర్తొస్తావు. నువ్వలా గుర్తొస్తేనే నాకు సంతోషంగా ఉంటుంది. ఎందుకు ఇలా అనిపిస్తుంది నాకు అని అడిగింది. సాత్విక్ వర్ష చెంపల్ని ముద్దుగా తాకాడు. వర్ష అడిగిన దానికి సమాధానంగా నవ్వాడు. నవ్వటం కాదు సాత్విక్, నాకెప్పుడూ కలగని ఫీలింగ్స్ని నీ వల్లనే కలుగుతున్నాయి అంది. ఆలోచిస్తున్న వాడలా వర్ష మొహంలోకి చూశాడు సాత్విక్. నువ్వు కూడా తక్కువేం కాదు వర్ష.
రాత్రి నా కలలో భలే తమాషా చేశావు. అలాంటి తమాషాలు చేయటం నీ ఒక్కదానికే సాధ్యమా అనిపించింది నాకు అన్నాడు సాత్విక్. ఏంటా తమాషా, చెప్పు చెప్పు అంటూ కళ్ళలతోనే నవ్వింది వర్ష. రాత్రి నిద్రపోదామని కళ్ళు మూసుకున్నాను వర్ష. నువ్వు నా కనురెప్పల చాటున దాగి తెగ అల్లరి చేశావు. నా కళ్ళలోంచి జారిపోతావేమోనని గట్టిగా కళ్ళు మూసుకున్నాను. అప్పుడు నా కళ్ళల్లో నువ్వు గుచ్చుకున్నట్లే బుగ్గల మీదికి జారావు. ఆ జారిన తడిలోంచి మళ్ళీ ఈదుకుంటూ వెళ్ళి నా కనురెప్పలపై చేరావు. ఆ తర్వాత మెల్లగా నా బుగ్గల మీదికి దిగావు. అప్పుడేం చేశావో తెలుసా? పుప్పొడి లాంటిదేదో నీ పెదవులతో నా బుగ్గలపై అద్దావు. నీ శ్వాసేమో బుద్ధిగా నా ఊపిరిలో ఊపిరై రాత్రంతా నాతో కబుర్లు చెప్పింది. అదండి రాత్రి తమరు నాతో చేసిన తమాషా అంటూ వర్ష కళ్ళలోకి చూశాడు సాత్విక్. మధ్యలో ఎక్కడా ఆపకుండా జాగ్రత్తగా విన్నది వర్ష. విన్న వెంటనే సాత్విక్ భుజం మీద గట్టిగా గిల్లింది. కెవ్వుమన్నాడు సాత్విక్. హాస్టల్లో ఏం తింటున్నావే ఇంత బలంగా గిల్లావ్ అని నవ్వుతూ అన్నాడు. సాత్విక్ భుజం తడుముకుంటూ వాళ్ళిద్దరలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటే అటువైపుగా వెళ్తూ రాణా చూశాడు. రాణా హృదయం భగ్గుమంది. రాణా ఏం చేశాడు, అసలేం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.